గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఫ్యాన్స్ హడావిడి మరింత ఎక్కువైపోయింది. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి పిక్ను సోషల్ మీడియాలో వైరల్ చేసేస్తూ ఉంటారు. అంతేకాకుండా షూటింగ్ జరిగిన చోట కూడా ఆ షూటింగ్ స్పాట్కి చాలామంది ఫ్యాన్స్ వెళ్ళి రిషి, వసు, అక్కడ ఉన్న మిగిలిన ఆర్టిస్టులతో కూడా అనేక ఫొటోస్ తీసుకోవడం, ఆ ఫోటోని తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇక నిన్న రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్ మంచి పాష్ లుక్లో ఉన్న ఒక ఫోటోను పోస్ట్ చేయడం జరిగింది. నేను ఆ పిక్ని ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. అంతేకాకుండా Indian T V couple twenty twenty four iconic awards present జరుగుతూ ఉన్నాయి. దానికి చాలామంది నామినేషన్స్ వేస్తూ ఉన్నారు. అందులో తెలుగు సీరియల్ యాక్టర్స్కి వచ్చేసి అమర్దీప్, రిషి సార్, నిరంజన్ బిఎస్, అను ఆర్యాలో ఆర్య, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇందులో నామినేషన్స్లో ఉండడం జరిగింది. సో మన రిషి సార్ అందులో మెయిన్గా ఉంటారు కాబట్టి ఐకానిక్ అవార్డ్స్లో మన రిషి సార్కి కూడా మనం ఓటేద్దాం. ఇండియన్ టీవీ కపుల్ ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి రిషి సార్కి ఓటేయడం ద్వారా రిషి సార్కి హయ్యెస్ట్ మార్క్స్తో టాప్ వన్లో నిలిచేలా మనం కూడా చేయొచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.